నేను నమ్మినతి లక్షణ.
రమ్మి రమ్మి లక్ష్మణ నిన్ను నమ్మి వస్తి లక్ష్మణ.
రమ్ము రమ్ము లక్షణ నేను నమ్మినతి లక్షణ.
రమ్ము రమ్మి లక్ష్మణ నిన్ను నమ్మి వస్తి లక్ష్మణ.
సమ్మతితుని గాలి తీర్చుకొమ్ము నాదో లక్ష్మణ. సమ్మతితుని గాలి తీర్చుకొమ్ము నాదో లక్ష్మణ.
రమ్ము రమ్ము లక్షణ నేను నమ్మినతి లక్షణ.
రమ్ము రమ్ము లక్ష్మణ నిన్ను నమ్మి వస్తి లక్ష్మణ.
నమ్మినతి లక్షణ. లక్షణ నేను నమ్ముకొని వచ్చిందాను.
కావున నా మనోభ్యర్థి నెరవేర్చము.
కావున నా మనవ నిర్మించు.
ఎవరు నీవు?
ఎవరి నీవు బామిని ఎందేలవతివే బామిని,
ఎవరి నీవే బామిని ఇందేల వస్తివే బామిని.
ఎవరి నీవు బామిని ఎందేలవతివే బామిని,
ఎవరి నీవే బామిని ఇందేల వస్తివే బామిని.
శివ శివయని నోట ఏమి చెప్పుతుంటివే కామిని,
శివ శివయని చెప్పుతుంటివే కామిని.
ఒప్పని ఇనకుంటివ ఇది తప్పని గనకుంటి, ఎవరు నీవు బామిని ఎందేలవతివే బామిని.
ఎవరి నీవే బామిని ఇందేల వస్తివే బామిని.
నీవెవరు?
ఎవరు నీవు? నీ నామధేయం ఏమిటో నాకు వినజేయుము.
నిన్ను వదిలిపెడతారు.
ఇరమ బాధ కోర్వను నిన్ను వదిలిపెట్ట జాలను.
విరహ బాధ కోర్వను నిన్ను వదిలిపెట్ట జాలను.
ఇరవ బాధ కోర్వను నిన్ను వదిలిపెట్ట జాలను.
విరహ బాధ కోర్వను నిన్ను వదిలిపెట్ట జాలను.
వదిలిపెట్ట జాలను.
వదిలిపెట్ట జాలను.
దానను ఎదవేసేదానను.
వెదజేర్చుదానను బాధ కోర్వను నిన్ను వదిలిపెట్టాలను.
కోర్వను నిన్ను వదిలిపెట్ట జాలను.
విరహ బాధ కోర్వను నిన్ను వదిలిపెట్ట జాలను.
వదిలిపెట్ట జాలను.
వదిలిపెట్ట జాలను.
నిన్ను చూసిన మాత్రం మన్మధుడు వెయ్యి బాణములు
చూసిన మాత్రములు
మాత్రములో
ఉపయోగింపజాలనుకున్నాను.
నిన్ను చూసిన మాత్రములు
మన్మధుడు
ఓహో బామని సుగంధి చెప్పిన వినకుంటివి నీ ఒప్పని గనకుంటివే,
సుగంధి చెప్పినా వినకుంటుంది.
విన వినకుంటివి నీ ఒప్పని గనకుంటివి.
చెప్పిన వినకుంటివి నీ ఒప్పని గనకుంటివే,
విన వినకుంటివి నీ ఒప్పని గనకుంటివి.
అప్పుడు కాకుంట బొమ్మి శాంతము గనకుంటివి,
అప్పుడు కాకుండా
శాంతము గనకుంటివి, చెప్పిన ఇనకుంటివి నీ ఒప్పని గనకుంటివి.
ఎన్ని విధములు చెప్పినా పైబడ వస్తున్నావు, పైబడ వస్తున్నావు.
ఎన్ని విధములు చెప్పినా నువ్వు పైబడ వస్తున్నావు.
మా అన్నగారు
మా అన్న అయిన శ్రీరామచంద్రునితో మా అన్న అయిన శ్రీరామచంద్రునికి తెలిసిన నీ నాలిక రెండుగా చీరునుగాక.
ఏమది మీ అన్నగారైనా శ్రీరాముల వారు చూసినా నాలుగు రెండు తీర్థాన్ని పలుకున్నావా?
ఏమది మీ అన్నగారైనా శ్రీరాముల సూచన నాలుగు రెండు గజలు పలుకుతున్నాడు.
ఓ లక్ష్మణ, ఎలా ఇలాంటిగా పలుకుతున్నావు?
ఓ లక్షణ, ఏదైనా పలుకుతున్నావు అవునా?
కావున చెప్పుదా వినుము.
చెప్పుదా నువ్వు.
రాబోయే లక్ష్మణ రతికి
రాబోయి లక్షణ రతికి, రాబోయి లక్షణ రతికి రాముడు పంపించే ఓ సంగీతికి, రాబోయి లక్షణ రతికి
పునరు నన్ను రాముడు
నన్ను రాముడు రాబోయి లక్ష్మణ రతికి,
నన్ను రాముడు పంపించే సంగీతికి, రా రాబోయి లక్షణ రతికి
నన్ను రాముడు పంపించే నిసనికి, రాబోయి లక్ష్మణ రతికి,
నన్ను రాముడు పంపించే సంగీతికి, రాబోయి లక్షణ రతికి
నన్ను రాముడు పంపించే నిధికి, రాబోయి లక్ష్మణ రతికి,
అనబుగాది అన్నాను
కానీ అన్నాన వాళ్ళు
గాని అన్నవాను వాసుతోలే
రాసి
ఆ కనులతో చూసి నన్ను కౌగాలించు కొమ్మి
చూసి నన్ను కావాలించు బొమ్మి,
కనులతో చూసి నన్ను కమలాలించి పోము.
చూసి నన్ను కావాలించు కొమ్ము,
అది లక్షణ స్వామి అలుము పోవయ్యని రాబోయే
రాబోయే లక్ష్మణ రతికి, నన్ను రాముడు పెన్నిధికి, రాబోయే లక్ష్మణ రతికి,
నన్ను రాముడు పంపించే సంగీతికి, రాబోయే లక్షణ రతికి
నన్ను రాముడు పంపించే రాబోయే లక్ష్మణ రతికి,
అందాల రాశిని నేనుగా కుంకుమంపు బొమ్మలు చేర
రాశిని నేనుగా
అందాల రాశిని నేను
కుందనంబు బొమ్మను చేరవిమా అందాల రాశిని నేనుగా.
కుందనంపు బొమ్మను చేరాదియుమా
అందాల రాశిని
నేనుగా.
కుందనంబు బొమ్మను చేరా విలువుమా అందాల రాశిని నేనుగా.
రామును బాలు నీ ముఖము చూసూతే
ముఖము చూచూతే
రాముడు నీ ముఖము చూసితే
రాగన బాబు నీ ముఖము చూచూతే
అది లక్ష్మణ అనుభవం.
ఆది లక్షణ నీవు
రదికి నన్ను రాముడు పంపినికి రావోయి లక్ష్మణ రతికి.
నన్ను నన్ను రాముడు ఇంతటి సన్నిధికి
నన్ను రాముడు పంపించే రావోయి లక్షణ రతికి.
నన్ను రాముడు పంపింది
ధనవంతుని దాడి బిడ్డను లంకాపురమేలే
ధనవంతు ఇంటాడి బిడ్డను పురమేలే రాముని చెల్లను ధనవంతు ఇంటాడి బిడ్డను
లంకాను రావణి చెల్లెను ధనవంతుని ఆడి బిడ్డను.
లంక
ధనవంతు ఇంటాడి బిడ్డను లంకాపురమేలే రాముని చెల్లెను ధనవంతు ఇంటాడి బిడ్డను.
రావణుని అనద్దు.
లంకాపురమేలే రావణ చెల్లెను ధనవంతుని ఆడి బిడ్డను.
సైగలు నీవు చేయుమా నన్ను రాజబామాయను చూపియుమా
కనులా సైగలు నీవు చేయుమా
సైగలు నీవు చేయుమా
నన్ను రావే బామయను పిలువుమా కనులా సైగలు నీవు చేయుమా.
నన్ను రావే
రావే బామిని పిలుముమా కనులా సైగలు నీవు చేయుమా.
సైగలు నీవు
నన్ను రావే బామయను పిలువుమా కనులా సైగలు నీవు చేయుమా.
లక్షణ రతికి నన్ను రాముడు పంపించిన రాబోయి లక్షణ రతికి.
నన్ను రాముడు పంపింది రావోయి లక్ష్మణ రతికి.
అరే రే రే పోరని పోరని గంగ కలుగుతారు ఇవాళ.
లక్ష్మణ, మీ అన్నగారితోనే వచ్చినాను ప్రారంభము నా మనము పతి నెరవేర్చుము
మీ అన్నగారు చూడగానే వస్తున్నవాను ప్రారంభం నా మనోభ్రాంతి నెరవేర్చు నెరవేర్చుము.
పోరని ఏమో చేస్తారు ఇవాళ.
ఏ సుగంధి
నెరవేర్చుము.
ఏ సుగంధి దూరముండి మాట్లాడుము.
దూరముడి మాట్లాడు. కందరు రమ్మి నీ వైపు కళ్ళ చూసింది బాబు.
కాంతర రమ్మి వీపు కనుల దూచెదను బామ.
కాంతరు రమ్మిడు నీవు కనుల చూసెదను బామ.
కాంతర రమ్మి వీపు కనుల దూచెదను బామ.
కాంతరు రమ్మిడు నీవు కనుల చూసెదను బామ.
ఇంతకు మాయన్న రాయు ఇదమయెట్టిదే బామ.
ఎంతగానో రాయు విధము ఎట్టిదో బామ.
ఇంతకు మాయన్న రాయు ఇదమయెట్టిదే బామ.
ఎంతగా నాయన్న రాయు విధము ఎట్టిది బామ.
ఇదమయెట్టిదే బామ.
ఆ విధము ఎట్టిది బామ.
అంతరు రమ్మి ఇప్పు కనుల దూచెదను బామ.
కాంతరు రమ్మిడి భూ కనుల చూసెదను బామ.
ఏ సుగంధి, మా అన్నయ్య శ్రీరామచంద్రుడు రాసిన వ్రాలు ఎటువంటిదో నేను సూచెదను రమ్ము.
నీ అన్నగారు నా వీపు పైన ఆనవాలు రాసి ఉన్నారు.
నీ అన్నగారు ఈ పైన మీ అన్నగారు ఈ పైన రాసిన ఆనవాళ్ళు చూడుము.
ఆ సూచెదాను చూపు. ఆహా,
వినుమా లక్ష్మణ,
ఇనుమా లక్ష్మణ నీవు, ఇనుమా లక్ష్మణ నీవు అనుమానము లేక నీ ఆత్మలో చదివి గనిముక్కు చెవులు గోసి దిక్కు గనిముక్కు చెవులు గోసి రణమనరించగా నువ్వంపు రమ్యము తోడా. ఏ సుగంధి,
నిన్ను నేను పెళ్లి చేసుకోవాలనా?
నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనా?
అవును లక్ష్మణ, మీ అన్నగారి తోడున్నాడు.
అవును లక్షణ, మీ అన్నగారు తోలున్నారు, తొందరగా.
తొందరగా
నేను పెళ్లి చేసుకోవాలనా?
వచ్చి నీవిటు రావే రక్ష.
వసినేమిటు రావే రాక్షసి అది ఏగి రామున.
ఓసి నీవు రావే రాక్షసి అతివేగి రమున.
వసినేమిటు రావే రాక్షసి అది ఏగి రామున.
ఓసి నీవు రావే రాక్షసి అతివేగి రమున.
దోసమనగ దోషల నారి అది ఏగి రామున.
దోషమనగ గోచద నారి అతివేగి రమున.
దోసమనగ దోషల నారి అది ఏగి రామున.
దోషమనగ గోచద నారి అతివేగి రమున.
ఓల పటకు నిదుర చందిన పాలుడననుకున్నవేమో.
జోలపటకు నిదుర చెందిన బాలుడవనుకున్నవేమో.
కర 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 తుండి బాధలు గోచదాను
ఓసి నీవు రావే రాక్షసి అది వేగి రమున.
మోసమనగ గోచదనారి అది వేగి రమున.
దోషమనక గోసద నారి అది వేగి రమున.
సరే కానీ మా అన్నగారు చెప్పిన ప్రకారము
సరే కానీ మా అన్నగారు చెప్పిన విధానంగా నీకు పెళ్లి చేసి సాగదలేదని రమ్ము, ఆడ కూర్చుండుము.
అలా కూర్చున్నాడు లక్ష్మణ. తదుపరి నా కోరిక మొదలు మొదలు నా కోరిక తీర్చున్నాం, తదుపరి పెళ్లి చేసుకుందాం. కానీ లక్ష్మణ మొదలు నా కోరిక నెరవేర్చుము,
లక్షణ, మొదలు నా కోరిక నిర్మించుము నిర్మించుము
తదుపరి తదుపరి పెళ్లి చేసుకుందాం.
తదుపరి పెళ్లి చేసుకుందాం.
అలాగనే పెళ్లి చేసుకుందాం.
ముక్కనుకో పెళ్లి పెళ్లి
పెళ్లి పెళ్ళంటావు పెళ్లి బాగున్నాదా,
పెళ్లి బాగున్నాదా?
పెళ్లి పెళ్ళంటావు పెళ్లి బాగున్నాదా?
పెళ్లి బాగున్నానా నేను బాగున్నానా,
పెళ్లి బాగున్నాదా నేను బాగున్నానా?
పెళ్లి పెళ్ళంటావు పెళ్లి బాగున్నాదా,
పెళ్లి పెళ్ళంటావు పెళ్లి బాగున్నాదా?
పెళ్లి బాగున్నాదా నేను బాగున్నానా,
పెళ్లి బాగున్నాదా నేను బాగున్నానా?
కూకు తగ్గేట్టు ముక్కేర తెచ్చదాను,
కూకు తగ్గట్టు ముక్కేర తెచ్చదాను.
కూకు తగ్గట్టు ముక్కేర తెచ్చదాను,
కూకు తగ్గట్టు ముక్కేర తెచ్చదాను.
చెవులకు తగినట్టు కంటీలు తెచ్చదాను.
చెవులాకు తగ్గట్టు గంటీలు తెచ్చదాను.
పెళ్ళి పెళ్ళంటావు పెళ్లి బాగున్నాదా,
పెళ్లి పెళ్ళంటావు పెళ్లి బాగున్నాదా?
పెళ్లి బాగున్నాదా ప్రేమ బాగున్నాదా,
పెళ్లి బాగున్నాదా ప్రేమ బాగున్నాదా?
ఆ మీ అన్న రావణుని కట్నాలు తెమ్మాను,
మీ అన్న రావణుని కట్టాలు దెమ్మాను.
ఇవల్ల రావణుని కట్నాలు తెమ్మాను,
మీ అన్న రావణుని కట్టాలు దెమ్మాను.
కట్నాలు తెమ్మాను కాముగానే రమ్మాను,
కట్నాలు దెమ్మాను కానికలు దెమ్మాను.
నాలుగు తెమ్మాను కాముగానే రమ్మాను,
కట్నాలు దెమ్మాను కావుగానే రమ్మాను.
ఇవల్ల మనోదారి నీ వల్లి తెమ్మాను,
మీ ఆయన మండదరిండి వాళ్ళు దెమ్మాను.
నీ వల్లి తెమ్మాను నిన్ను చూసి పొమ్మాను,
ఇవల్లి దెమ్మాను నిన్ను చూసి పొమ్మాను.
నీ అన్న కుంభకర్ణు కుక్కల పేరు తెమ్మాను,
మీ అన్న కుంభకర్ణి కులక పేరు దెమ్మాను.
కుక్కల పేరు తెమ్మాను కూడి తిందాము మనం.
కులక పేరు దెమ్మాను కూడి తిన్నాము మనము.
పెళ్ళంటావు పెళ్లి బాగున్నాదా,
పెళ్లి పెళ్ళంటావు పెళ్లి బాగున్నాదా?
పెళ్లి బాగున్నానా నేను బాగున్నానా,
పెళ్లి బాగున్నాదా నేను బాగున్నానా?
పెళ్లి బాగున్నాదా ప్రేమ బాగున్నాదా.
పెళ్లి బాగున్నాదా ప్రేమ బాగున్నాదా?
అన్నయ్య కుంభకర్ణ కుంభకర్ణ
అన్నయ్య కుంభకర్ణ కుంభకర్ణ,
ఎస్తుంది నీ ముక్కు చెవులు కోసి నీ అష్టంలో పెట్టి ఉన్న వరకు.
ఏ సుగంది, నీ ముక్కు చెవులు వచ్చి నీ అస్తములో పెట్టి ఉన్నవారు నీ దిక్కు ఉన్న వారితో చెప్పుకోపోము.
అన్నయ్య రావణ రావణ.
అన్నయ్య రావణ రావణ. ఆ.